నాగర్ కర్నూలు జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో కల్వకుర్తి ఎమ్మెల్యే కశిరెడ్డి నారాయణ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు కల్వకుర్తి గ్రామ సర్పంచ్ కటికల శేఖర్, వార్డు మెంబర్లు. తమకు సమాచారం లేకుండా తమ గ్రామంలో ఎలా కుట్టు మిషన్లు, ట్రైసైకిళ్లు పంపిణీ చేస్తారని ఎమ్మెల్యేపై మండిపడ్డారు. కార్యక్రమం జరుగుతున్న దగ్గరకు వెళ్లి నిరసన చేపట్టారు. పోలీసులు సర్పంచ్ను, వార్డు మెంబర్స్ను పోలీస్ స్టేషన్కు తరలించారు. బీసీలం కాబట్టే అక్రమంగా స్టేషన్ తరలించారని ఆవేదన వ్యక్తం చేశారు శేఖర్. నాలుగు గంటల పాటు తమను ఎందుకు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని ప్రశ్నించారు.
చేతన ఫౌండేషన్ వారు ఉచిత శిక్షణ, ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి రావడం మరియు స్థానికంగా ఉన్న అధికారులందరూ పాల్గొనడం జరిగింది. తలకొండ తలకొండపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ఒక బీసీ బిడ్డగా నన్ను ఈ గ్రామస్తులు ఎన్నుకోవడం జరిగింది. మొన్నటి ఎలక్షన్లలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, నాకు ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తలకొండపల్లి మండల కేంద్రానికి చెందిన నన్ను ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈరోజు కుట్టు మిషన్ మిషన్ల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ అధికార దుర్వినియోగంతో, అధికార దాంతో వచ్చిన ఎంపీడీఓ చేసిర్రు, ఎంఆర్ఓ వచ్చిర్రు, అక్కడికి వాళ్ళందరికీ ఫోన్ చేయొచ్చు. మరి మా స్థానికంగా ఉన్న సర్పంచ్కి ఎందుకు చెప్పలే అని నేను ఈ ఈ ప్రెస్ ద్వారా అడుగుతున్నా. దయచేసి విలేకరులకు కానీ స్థానికులకు కానీ ఈ విధంగా కించపరిస్తే ఖబర్దార్, మరొకసారి మేము సహించేది లేదని తెలియజేస్తున్నాం. ఉన్నతి మరియు